విద్రుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనో లేదో తెలుసా ఒకవేళ విద్రుడు యుద్ధం చేస్తే నేను నా సుదర్శన చక్రాన్ని పట్టి కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనే వాణ్ణి అని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మనే అన్నాడు అసలు విద్రుడు ఎవరో తెలుసా సాక్షాత్తు ఆ యమధర్మరాజే విధుడిగా భూమి మీద జన్మించాడు ధర్మమేదో సత్యమేదో సత్యం పూసగుచ్చినట్టు తెలుసు అంతేకాదు ద్రౌపది వస్త్రాపహరణంలో మీరు చేసేది తప్పు అని వికర్ణుడితో పాటు విదురుడు కూడా ప్రశ్నించాడు అందుకే దుర్యోధనుడికి విధుడు అంటే అంత కోపం అసలు విధుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనో లేదో తెలుసా ఒకరోజు కృష్ణుడు అస్తినాపురానికి వస్తాడు కృష్ణుణ్ణి తన పక్షాన ఉండమని ఒప్పించడానికి దుర్యోధనుడు కృష్ణుడికి ఇష్టమైన ఆహారం వండిస్తాడు కానీ కృష్ణుడు ఇంటికి వెళ్లి ఆతిథ్యం స్వీకరించడంతో కోపం వచ్చిన దుర్యోధనుడు విధుడిని అవమానిస్తాడు అదే అవమానంతో విదురుడు మంత్రి పదవి వదులుకొని కురుక్షేత్ర యుద్ధం నేను చెయ్యను అని ప్రతిజ్ఞ చేస్తాడు ఇలా జరగాలే అని శ్రీకృష్ణుడు దుర్యోధనుడి ఇంటికి పోకుండా విదురుడి ఇంటికి పోతాడు అంతా కృష్ణలీల జై